ఆ మొగల్ రణధీరులు తంతియాటోపి ఝాన్సీల స్వాతంత్ర్య సమరదీప్తి త్యాగమూర్తులు తిలక్ దాదా సిఆర్ దాసు మాళవ్య మనగాంధీ మహిత శక్తి జాతీయ సంస్థయై శాంత్యహింసలతోడ కాంగ్రెస్సు నడిపిన కథన ఫణితి తమిళ ఆంధ్ర కేరళ దారుణీ ప్రజలెల్ల ధారవోసిన మహాత్యాగఫలము మాతృదేశముగా వక్షాద్రవ్యుడై బోసు పడరాని ఇడుమల పడిన శ్రమయు పండిత నెహ్రూజీ పటేల్ పట్టాభియు రాజాజీ నెరపిన రాజ్యపటిమ భారతీయుల పుణ్యంబు పండెననగా వచనిదిగో సుస్వాతంత్ర్య వత్సరంబు భారతీయుల పుణ్యంబు పండెననగా వచనిదిగో సుస్వాతంత్ర్య వత్సరంబు ఒత్తుగూడుచు శుభముల పొందుడయ్య తొల్లి భారత విభవంబు వెల్లి విరియా. ఆ ఆ ఆ.
నమస్కారం. నా పేరు సూరి స్వర్ణలత. నా వయసు 48 సంవత్సరాలు. నేను పాడబోయే దేశభక్తి గీతం రాసిన వారు కెఎస్వి సుబ్రహ్మణ్యం గారు, కంపోజర్ పండిత్ రవిశంకర్ గారు. మాది స్వతంత్ర దేశం, సొగసైన భరతదేశం, మాది స్వతంత్ర దేశం, సొగసైన భరతదేశం, మాది స్వతంత్ర దేశం. మతభేదమంత మరచి మెలగాడు భరతదేశం, ఈ దేశం మాది స్వతంత్ర దేశం, సొగసైన భరతదేశం, మాది స్వతంత్ర దేశం.
పర్వతమకుటము కలిగి కడలిని మేఖలముగా విశ్వైక సుందరముగా వెలుగొందు భరతదేశం ఈ దేశం మాది స్వతంత్ర దేశం. సొగసైన భరతదేశం మాది స్వతంత్ర దేశం. గ్రామాలనెన్నో తడిపి బంగారు పంటలొసగి వేలాది నదులు కలిగి విలసిల్లు భరతదేశం ఈ దేశం మాది స్వతంత్ర దేశం. సొగసైన భరతదేశం.
నమస్తే, నా పేరు కొంపల్లి వాణీశ్వరి, ఏజ్ 56. జోహారు జోహారు స్వాతంత్ర లక్ష్మి, నవభారతోద్యాన వాసంత లక్ష్మి, జోహారు జోహారు స్వాతంత్ర లక్ష్మి. నీవు నిలచిన చోట వికసించు స్వర్గాలు, నీ నవ్వులో చిందు ఆనందలోకాలు. మోడు బ్రతుకులలోన పూలు పూయించేవు, స్వాతంత్ర సమరాన మమ్ము నడిపేవు. మోడు బ్రతుకులలోన పూలు పూయించేవు, స్వాతంత్ర సమరాన మమ్ము నడిపేవు. జోహారు జోహారు స్వాతంత్ర లక్ష్మి. గుండు దెబ్బకు గుండెలెదురొడ్డినాము, గుండె గుండెను నీకు గుడి కట్టినాము. లాఠీకి మామేనులర్పించినాము, ఖైదులో నీ కొరకు తపించినాము. లాఠీకి మామేనులర్పించినాము, ఖైదులో నీ కొరకు తపించినాము. జోహారు జోహారు స్వాతంత్ర లక్ష్మి. ఒక నిరంకుశ ప్రభుత ఉస్సురనిపించగా మన.
నమస్కారం. నా పేరు సీనీల. నా వయసు 51 సంవత్సరాలు. నేను పాడబోయే దేశభక్తి గీతం శ్రీ దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు రచించారు. జయ జననీ ప్రియ జననీ, జయ జననీ ప్రియ జననీ, జయ జయ మహాంధ్ర ప్రియ జననీ, జయ జననీ ప్రియ జననీ, జయ జయ మహాంధ్ర ప్రియ జననీ జయ జననీ ప్రియ జననీ జయ జయ భారత దేవీ నందన శత శత మానవ హృదయ చందన జయ జయ భారత దేవీ నందన శత శత మానవ హృదయ చందన సుఖ వివన ప్రియ నికర మధుదయ మధుర గేయ పరిచుంబిత చరణ సుఖ వివన ప్రియ నికర మధుదయ మధుర గేయ పరిచుంబిత చరణ పరిచుంబిత చరణ జయ జననీ ప్రియ జననీ జయ జయ మహాంధ్ర ప్రియ జననీ జయ జననీ ప్రియ జననీ శ్యామల సాద్వల వల్కల కోమల కుసుమ లతాచల కుంతల శ్యామల సాద్వల వల్కల కోమల కుసుమ లతాచల కుంతల.
నా పేరు జి శేషగిరిరావు. వయస్సు 52 సంవత్సరాలు. జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి. జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి. జయ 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 శత సహస్ర నరనారీ హృదయ నేత్రి. జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి. జయ జయ సస్యామల సుశ్యామచల చేలాచల. జయ వసంత కుసుమలత చలిత లలిత చూర్ణ కుంతల. జయ మదీయ హృదయాశయ లాక్షారుణ పదయుగళ. జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి. జయ దిశాంతగత శకుంత దివ్యగాన పరితోషణ. జయ గాయక వైతాళిక గళ విశాల పద విహరణ. జయ మదీయ మధుర గేయ చుంబిత సుందర చరణ. జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి జై.
నేను జననీ జన్మభూమిశ్చ సాంగ్ పాడుతున్నాను, patriotic song. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి గరీయసి. ఏ తల్లి నిన్ను కన్నదో, ఏ తల్లి నిన్ను కన్నదో, ఆ తల్లిని కన్న భూమి గొప్పదిరా. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి గరీయసి. నీ తల్లి మోసేది నవమాసాలేరా, ఈ తల్లి మోయాలి కడవరకురా, కట్టే కాలే వరకురా. హారుణం తల కొరివితో తీరేనురా, ఈ రుణం ఏ రూపాన తీరేదిరా. ఆ రూపమే ఈ జవానురా, త్యాగానికి మరో రూపు నువ్వురా. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి.
ఈ భరత భూమియే దేవాలయం, ఇది ఎల్లరకు దివ్య పూజాస్థలం. ఈ భరత భూమియే దేవాలయం. మాతృపదాసీమలో మాయడదలన్నీ మందారమాలగా అర్పించెదము. మాతృపదాసీమలో మాయడదలన్నీ మందారమాలగా అర్పించెదము. అమ్మా ధరిత్రి అందుకో వందనం, అమ్మా ధరిత్రి అందుకో వందనం. ఈ భరత భూమియే దేవాలయం. హరితాది సౌభాగ్యవసనముతో అతి సౌమ్య మృదురమ్య హసనముతో, హరితాది సౌభాగ్యవసనముతో అతి సౌమ్య మృదురమ్య హసనముతో మము పెంచి లాలించి ఇంతవారల చేసి మా హృదయ సీమలో నెలకొంటివే. మము పెంచి లాలించి ఇంతవారల చేసి మా హృదయ సీమలో నెలకొంటివే. అమ్మా ధరిత్రి అందుకో వందనం, ఈ భరత భూమియే దేవాలయం.
వేదాల నాదాలు దశ దిశలా నినదింప విశ్వాంతర.
నిర్మలసుర గంగాజల సంగమ క్షేత్రం, రంగుల హరివిల్లుల విలసిల్లిన నిలయం, భారతదేశం మన జన్మ ప్రదేశం, భారతఖండం ఒక అమృత భాండం, భారతదేశం మన జన్మ ప్రదేశం, భారతఖండం ఒక అమృత భాండం. ఉత్తరాన ఉన్నతమై హిమగిరి శిఖరం, దక్షిణాన నెలకొన్నది హిందూ సముద్రం, తూర్పు దిశ పొంగి పొరలె గంగా సంద్రం, తూర్పు దిశ పొంగి పొరలె గంగా సంద్రం, పశ్చిమాన అనంతమై సింధు సముద్రం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారతఖండం ఒక అమృత భాండం, ఒకే జాతి సంస్కృతి ఒకటున్న ప్రదేశం.
అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మీ పెండ్యాల. నా ఏజ్ 46 ఇయర్స్. నేను పాడబోతున్న పాట మధురాంతకం రాజారాం గారి రచన. కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని, కలగంటిని నేను కలగంటిని, మెడలోన అందాల మందారమాల, జడలోన మల్లిక కుసుమాల హేళ, మెడలోన అందాల మందారమాల, జడలోన మల్లిక కుసుమాల హేళ, ఆ మోములో వెలుగు కోటి దీపాలు, ఆ మోములో వెలుగు కోటి దీపాలు, ఆ తల్లి పాదాలు దివ్య కమలాలు, ఆ తల్లి పాదాలు దివ్య కమలాలు, కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని, కంచి కామాక్షియా కాకున్న ఈమె, కాశీ విశాలాక్షి కాకూడదేమి, కంచి కామాక్షియా కాకున్న ఈమె, కాశీ విశాలాక్షి కా.
Swarnalatha from Uppal, age 36, music by Anup Rubens. దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే. అందాల బంధం ఉంది.
నా పేరు పిఎస్ లక్ష్మి. నా వయసు 65 సంవత్సరాలు. హే భారత జననీ, వీరధీర చరితులతో వెలిగే ధరణి, హే భారత జననీ, వీరధీర చరితులతో వెలిగే ధరణి, హే భారత జననీ, జననీ జననీ. హిమనగమే నీ మేలి ముసుగుగా సాగరమే పారాణిగా, హిమనగమే నీ మేలి ముసుగుగా సాగరమే పారాణిగా, పచ్చని పైరులే పసిడి సిరులతో జగతిని సిరులొలికించేము. ఆ వందనం జననీ, మము చల్లగా కాచి దీవించమ్మా జననీ.
నా పేరు కృష్ణకుమారి. ఈ దేశభక్తి గేయం మా మేనమామ గారు కవి పేరాల భరతశర్మ గారు రాశారు. ఈ దేశభక్తి గేయం పాడుతున్నాను ఇప్పుడు. ఇది నా భారతం, ఇది నా భారతం, ఇది స్వతంత్ర భారతం, సువర్ణ భారతం. ఇది నా భారతం, ఇది నా భారతం.